రెండో వైపున నాణ్యానికి రెండో వైపు చూడమంటారు కదా, దాతృత్వం కూడా గమనిస్తున్నాను. కేవలం వ్యక్తిత్వమే కాకుండా మెడికల్ డాక్టర్ కాకుండా చాలా సంతోషం వారిని కలిసే అవకాశం కుదిరింది నాకు ఈరోజు. It's a bonus అండి డాక్టర్ గారు, ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అదేవిధంగా ఇతర డాక్టర్ మిత్రులు, ఈ గ్రామ పెద్దలు, ప్రజలు, ముఖ్యంగా ఒక గ్రామం కోసం తప్పించేటువంటి స్వచ్ఛంద కార్యకర్తలు చాలామంది ముందుకు వస్తారు ఏదో చేయాలని చెప్పి, కానీ గ్రామంలో సహకారం లేకపోతే వాళ్ళు అనుకున్నదంతా చేయలేరు, ఏదో కొద్ది కాలం చేసి మధ్యలో మానేస్తారు. అట్లా కాకుండా పదకొండేళ్లుగా ఈ చల్లపల్లిని స్వచ్ఛతగా ఉండేదానికి, సుందరంగా ఉంచేదానికి కృషి చేస్తున్నటువంటి నూట యాభై మంది స్వచ్ఛంద కార్యకర్తలు ఎవరున్నారో వారందరికీ నిజంగా పేరు పేరున ధన్యవాదాలు. వారిని అభినందించాలి నిజంగా. ఎందుకంటే అదో మామూలు టైం పెట్టలేదు డాక్టర్ గారి పరీక్ష, ఉదయం నాలుగున్నరకు రావాలి, ఇది మామూలు విషయం కాదు, అందరికీ సాధ్యం కాదు. అందులో చేసే పని కూడా ఇదేదో వచ్చి పుస్తకాలు చెప్పటం, పాఠాలు చెప్పటం కాదు, మురికిని శుభ్రం చేయటం అంత సులభమైన పని కాదు. కానీ దానికి మనసు ఒప్పాలి, వాళ్ళు ఒప్పుకుని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి. ఏ నీకేం పని బాట లేదా, పొద్దున్నే పోయి వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో చెత్త చేస్తున్నావు అనేటువంటి ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉండొచ్చు. కాబట్టి వాళ్ళందరి సహకారంతో నూట యాభై మంది వాలంటీర్లు పనిచేయటం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను నా వైపు నుంచి. మూడోది, ఇప్పుడు చూపించారు డాక్టర్ గారు అక్కడ కరెంట్ లైట్లు స్విచ్ ఆన్ చేసిన దగ్గర నుంచి ఇది లాస్ట్ ప్రోగ్రామ్ అనుకుంటానమ్మా, రైట్. వరుసగా చూస్తూ ఉంటే వాళ్ళ యొక్క కృషి ఒకరోజు కాదు, గత పది సంవత్సరాలుగా పదకొండు సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్న నిర్విరామమైన కృషి అనితర సాధ్యం చెప్పాలంటే. రాష్ట్రంలో దాదాపు పదహారు వేల గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఇంత పెద్ద స్థాయిలో, అందులో చిన్న గ్రామం కాదు, ఇరవై వేలు జనాభా ఉండే గ్రామం అంటే ఇది ఒక మున్సిపాలిటీ లెక్క. మున్సిపాలిటీ స్థాయిలో ఉన్నటువంటి గ్రామంలో ఇన్ని పనులు చేయటం అనేది చిన్న పల్లెటూరులో ఒక మాట చెప్తే వింటారు. ఒక గ్రామంలో ఒక పెద్దరికం, మా పెద్ద అని చెప్పాడులే అని వింటారు. కానీ కొంచెం టౌన్లు పెరిగే కొద్దీ పర్లేదు పర్లేదు వదిలేసి రైట్ సారీ నాటకం. కానీ కొంచెం పెద్ద టౌన్స్లో ఆ క్రమశిక్షణ కానీ చెప్తే విందమైన పద్ధతులు తగ్గిపోతాయి క్రమేణా. అయినా కానీ చల్లపల్లిలో చాలా వరకు ప్రజలు కూడా సహకరిస్తున్నారు, అందువల్ల ఇది సాధ్యమవుతుంది. కాబట్టి చల్లపల్లి ప్రజలు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి.
అయితే ఈ కార్యక్రమం మరి డాక్టర్ గారు, వారి సతీమణి, గ్రామ పెద్దలు, బయట నుంచి వచ్చేవాళ్ళు, గురువారు లాంటి దాతలు అందరూ ఉన్నారు. కానీ పది కాలాల పాటు సాగాలంటే దీనికి ఒక వ్యవస్థ ఉండాలి, నిధులు కావాలి. వాళ్ళ ట్రస్ట్లో కానీ ఇతరత్ర కానీ పది కాలాల పాటు ఇలాగే నడవాలంటే ఇంకా అభివృద్ధి కూడా చెందాలి. కేవలం ఒక బరియల్ గ్రౌండో లేకుంటే డ్రైన్స్ కాకుండా రోడ్లు ఇటువంటి సౌకర్యాలు రావాలంటే గ్రామంలో పెద్ద పెద్ద మంది ఉంటారు. ఇప్పుడు చల్లపల్లి రాజా గారు కూడా ఈ గ్రామం నుంచే కదా, జమీందారు వారు. వీళ్ళందరినీ కలుపుకొని కొంత నిధి సమకూర్చుకోవడం చాలా అవసరం ఈ గ్రామానికి. ఈ గ్రామంలో ఉండే వనరులు గ్రామ పంచాయతీ ప్రాపర్టీస్ కావచ్చు, రెవెన్యూ ప్రాపర్టీస్ కావచ్చు, ఇప్పుడే చెప్పారు గ్రామానికి సంబంధించినటువంటి కొన్ని కామన్ ల్యాండ్స్ ఉన్నాయి. వాటిల్ని అభివృద్ధి చేసుకొని తద్వారా అది షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, లేదా ఒక సంత కావచ్చు. కొన్ని ప్రాంతాల్లో వనరులు సమకూర్చుకుంటారు. ఆ వనరులు సమకూర్చునే ప్రక్రియ కూడా ఈ సంస్థ ద్వారా కొంచెం ఆలోచించి గ్రామంలో చదువుకొని బయట గ్రామాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేటువంటి యువత ఉంటారు. ఈ రోజుల్లో మా చిన్న గ్రామం ఇప్పటికీ వెయ్యి జనాభా ఉంటుంది. నేను పుట్టి పెరిగి చదువుకున్న రోజుల్లో మా అంటే ఐదు ఆరు వందలు, మూడు వందలు, నాలుగు వందలు జనాభా. మా చిన్న గ్రామంలోనే ఇప్పుడు దాదాపు ఇరవై మంది IT professionals బెంగళూరులో, హైదరాబాద్లో, చెన్నైలో పనిచేస్తున్నారు. మరి ఈ గ్రామంలో కూడా అటువంటి చదువుకొని బయట గ్రామాలకు వెళ్ళి హైదరాబాద్, మద్రాస్, బెంగళూరులో, అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి చాలామంది ఎన్ఆర్ఐస్ చాలామంది ఉంటారు. వాళ్ళందరి సహకారం కూడా తీసుకోవాలి. ప్రోగు చేసుకొని ఒక పర్మనెంట్ అసెట్, ఒక రిసోర్సు, కొంత నిధి ఉన్నట్లయితే దాని నుంచి వచ్చేటువంటి వడ్డీతోటి ఈ కార్యక్రమాలు నడుపుకునే దానికి ఒక వ్యవస్థ అంటూ ఏర్పాటైతేనే ఇది బాగా నడుస్తుంది. కేవలం బీఆర్కే ప్రసాద్ గారు, వారి శ్రీమతి గారు వాళ్ళ హాస్పిటల్ నుంచి వచ్చే నిధులతోటే ఇంతవరకు ఏదో లాక్కో వస్తున్నారు. నా అభిప్రాయం ప్రకారం దీన్ని గ్రామ పెద్దలందరూ మీరందరూ మాట్లాడుకొని అటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎంతవరకు వాళ్ళు దీంట్లో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున వాళ్ళ పేరుతో ఇంతకు అన్నారు, వాళ్ళ పుట్టినరోజు పాట పాడారు కదా, చెట్టు పాట, దాంట్లో పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఇంకేదో కావచ్చు, అటువంటి అకేషన్స్లో గ్రామానికి చెందినటువంటి చిన్న పెద్ద సహాయం, ఊరికి సంబంధం లేనట్టు గురవారెడ్డి గారు మరి రెండు లక్షలు ఇక్కడ ఇచ్చారు, అనౌన్స్ చేశారు. అంతకుముందు కూడా ఇతర కార్యక్రమాలు వారు సహాయం చేసినప్పుడు ఈ గ్రామంలో పుట్టి ఈ నీళ్లు తాగి ఇక్కడ పెరిగి ఇక్కడ చదువుకొని విదేశాల్లో ఇతర ప్రాంతాల్లో నాలుగు రూపాయలు సంపాదించుకున్న వ్యక్తుల యొక్క సహకారం కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నాకు అని అనిపిస్తుంది. ముందు అడగంది అమ్మాయిన పెట్టదన్నట్టుగా ప్రయత్నం చేస్తే అందులో అందరు కాకపోయినా కొంతమందిని సహకరిస్తారు ఖచ్చితంగా. ఆ విధంగా దీన్ని కొంచెం వ్యవస్థను కొంచెం అభివృద్ధి చేసుకొని, కేవలం మీ గురవారెడ్డి గారు ఎంత మోకాళ్ళ డాక్టర్ అయినా మీ బరువు ఎక్కువ కాలం ఆయన మోయలేరు.
కాబట్టి ఖచ్చితంగా మీ ఇద్దరు బరువు పది మంది మోస్తే ఈజీ అవుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్, మీరు కొంచెం ఆలోచించి దీన్ని విస్తృతపరిచి ఇది దేశంలోనే ఒక మంచి నమూనా గ్రామం కింద తయారయ్యే విధంగా అభివృద్ధి చేసుకోవాలనేది నా అభిప్రాయం. తద్వారా ఈ చల్లపల్లి ప్రజలు చల్లగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను నేను. చివరగా అంతా ఉపన్యాసం ఇచ్చేసి నా సంగతి ఏంటో అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా రావటం, ఈ గ్రామంలో ఏ విధంగా ఈ పొల్యూషన్ నియంత్రణ చేస్తున్నారు, కాలుష్యం నియంత్రణ చేస్తున్నారు. కలెక్టర్ బాలాజీ గారు రెండు మూడు సార్లు చెప్పారు, సార్ మీరు రావాలి చూడాలి. నాకు కూడా మొదటి నుంచి మనసులో ఉంది. బాలాజీతో మాట్లాడినప్పుడు మీరు రండి నేను వస్తాన్నారు. మామూలుగా కలెక్టర్ గారు వీళ్ళందరూ ఇన్స్పెక్షన్ అంటే ఏ ఎనిమిదికో తొమ్మిదికో వాళ్ళకుండే పనులు చూసుకొని బయలుదేరుతారు. కానీ ఇక్కడ ప్రత్యేక పరిస్థితులు ఏంటి, నాలుగున్నరకు రావాలన్నారు. నాకు నాకు కూడా కొంచెం మొదట అనుమానం వచ్చి ఏంటి నాలుగున్నర అప్పుడు ఏం చేస్తారని చెప్పి నేనేదో వారు వస్తారని చెప్తే తీరా నాకన్నా ముందు పెద్దలు బుద్ధప్రసాద్ గారు వచ్చున్నారు. సరే, గెస్ట్ I mean Gurava Reddy గారు వచ్చున్నారు. ఇవన్నీ సాధారణ గ్రామాల్లో జరిగే పనులు కావు. ఇవి ఒక విశిష్టత, ఒక ప్రత్యేకత మీరు నిలుపుకున్నారు. దానికి మరొకసారి అభినందనలు చెప్తూ, బాలాజీ గారు నాతో కోరింది ఏంటంటే ఇక్కడ చాలా ఈ వ్యర్థాలన్నీ పేరుకోపోయి ఉన్నాయి, లెగసీ వేస్ట్ చాలా ఉంది, దీన్ని ఏదైనా మీరు వచ్చి మీ ద్వారా సహకరించమన్నారు. చూశాను, ఖచ్చితంగా దాన్ని వీలైతే త్వరగా అక్కడ కాల్చడం మానేసేయండి, దాన్ని ఆపేసేయండి మంటలని సర్పంచ్ గారు కూడా చెప్పాను. అది వెంటనే మానిపేస్తే ఆ పొగ ధూళి అంతా ఇళ్ళ మీద పడుతుంది. అందులో ప్లాస్టిక్ కాల్చిన పొగ పీల్చుకోవడం చాలా ప్రమాదకరం. డాక్టర్గా మీకు తెలుసు, కార్సినోజెనిక్స్ పదార్థాలు ఉంటాయి కాబట్టి అది వెంటనే మానేసేస్తే నా లెక్క ప్రకారం అన్ని సవ్యంగా జరిగితే ఈ నెలాఖరు లోపల ఆ డంప్ క్లీన్ చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. పోతే ఇంతవరకు బాగానే ఉంది. డంప్ క్లీన్ అయిన తర్వాత మళ్ళీ డంప్ పడుతున్న గ్యారంటీ ఏంటి? కాబట్టి దాన్ని కూడా వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. వచ్చేటువంటి చెత్త చెదారాన్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకోవాలంటే గ్రామ పంచాయతీ ఎక్కువగా బాధ్యత తీసుకోవాలి. మీరు సర్పంచ్ గాను, తర్వాత మీ ఈవో గాను కూర్చోమ్మా. ఇక్కడ ప్రభుత్వం తరఫున, పంచాయతీ తరఫున ఈ గ్రామానికి కొంత వనరులు, నిధులు, అంటే మీకు ఇళ్ల పన్ను కావచ్చు, అదేవిధంగా రావాల్సిన ఇతరత్ర పన్నులు కావచ్చు, ఎక్కువగా సేకరించుకొని ఊరు పెద్దదయ్యే కొద్దీ మీ బాధ్యతలు కూడా పెరుగుతాయి. చాలా సంతోషం. సర్పంచ్ గారు ఒక రిటైర్డ్ టీచర్గా, రిజైన్ చేసి టీచర్గా ఉన్నారు, చదువుకున్న వ్యక్తి, సోషల్ సర్వీస్లో ఆమె ఎంఏ చేశారు. అటువంటి వ్యక్తి ఉండటం కూడా గ్రామానికి ఒక గొప్ప అవకాశం. వారు మిగతా ప్రజలు కూడా గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కొద్దిగా అవసరమైన దగ్గర కఠినంగా ఉండాలి, తప్పదు. క్రమశిక్షణ లేకుండా మనం ముందుకు పోలేం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడైతే మనకి న్యాయపరంగా చట్టపరంగా నిధులు రావాలో, పన్నులు రావాలో, చిన్న పెద్ద అనే తేడా లేకుండా వాళ్ళతో కఠినంగా ఉండాలి, కానీ మర్యాదగా ఉండొచ్చు. పని చేసేటప్పుడు నిక్కచ్చిగా చేసుకోవాలి, కానీ మర్యాదగానే చేసుకోవచ్చు. కాబట్టి రావాల్సిన పన్నులు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగకుండా వసూలు చేసుకోవటం మీ బాధ్యత, లేకపోతే పనులు జరగవు. కేవలం డాక్టర్ గారి మీద వదిలేసేస్తే సాధ్యం కాదు. కాబట్టి ప్రధానంగా ప్రభుత్వ బాధ్యత, గ్రామ పంచాయతీ బాధ్యత, వచ్చిన నిధులు సక్రమంగా వాడుకోవటం, అక్కడ దుర్వినియోగం కాకుండా చూసుకోవటం. పెద్దలు కొంత డబ్బు ఈ రోడ్డుకి ఇస్తున్నారు, మరి ఇచ్చిన డబ్బు ప్రతి పైసా ఆ పని మీద పెడితే, రెండోది చేసిన పని నాణ్యతగా చేస్తే ఐదేళ్ళు ఉండాల్సిన రోడ్డు ఐదేళ్ళు ఉంటుంది. అట్లా కాకపోతే ఐదేళ్ళు ఉండాల్సిన రోడ్డు ఐదు నెలల్లోనే పాడైపోతే ఎక్కడి నుంచి వస్తాయి నిధులు? మనకి చాలా సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో, చాలా గడ్డు అయిన సమస్యలు ఉన్నాయి. వారు కూడా కోట్లాది కోట్లు రావటం అనేది అంత సులభం కాదు. కానీ వచ్చిన దాంట్లో ఏదో కొంత మీకు ఇస్తా అన్నారు, పెద్ద గ్రామం కాబట్టి సంతోషం. కానీ ఆ వచ్చిన డబ్బుని మీరు పంచాయతీ ద్వారా ఎగ్జిక్యూట్ చేస్తారా, లేకుంటే కమిటీ వేసుకొని చేస్తారా? ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే సొంత ఖర్చులతో దీన్ని పెట్టారో మీరు లెక్క జమా ఖర్చు చెప్పాలి. ఆ వచ్చినటువంటి డబ్బు ఏ విధంగా ఖర్చు పెట్టారు, సిమెంట్కి ఎంత, రాళ్ళకెంత, ఇసుకెంత. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులు కూడా సక్రమంగా వాడుకుంటే, వేసే పని నాణ్యతగా ఉంటే ఐదేళ్ళు ఉండాల్సిన రోడ్డు పనులు పదేళ్ళ పాటు నిలుస్తాయి. అట్లా కాకపోతే వేసిన తర్వాత ప్రారంభోత్సవం చేసిన తిరిగి వెంటనే రోడ్డు పోతే మరి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? అందుకని ప్రజల యొక్క నిఘా కూడా అవసరం ఇటువంటి వ్యవహారాల్లో. చేసే పనులు మాకేం సంబంధం లేదు, గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు, కాంట్రాక్ట్ చేస్తున్నారు కాకుండా మా ఊరికి వచ్చిన డబ్బు ఈ రోడ్డు మీరు నడుస్తారు, మేం కాదు నడిచేది. మళ్ళీ డబ్బులు లేవు కాబట్టి వేసేటప్పుడు మీరు కూడా బాధ్యత తీసుకొని సరైన కంకర తెచ్చారా, సరైన ఇసుక వేసాడా?